అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డ్వాక్రా మహిళలకు ఉచితంగా 50,000 రూపాయల విలువైన ఎగ్ కార్డులు అయితే అందజేస్తున్నారు. సో చిరు వ్యాపారులను ప్రోత్సహించడంలో భాగంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఉచితంగా 50,000 రూపాయల విలువైన ఎగ్ కార్డులను ప్రభుత్వం అందిస్తుంది. సో పోషకాహార లోపాన్ని నివారించే క్రమంలో కోడిగుడ్ల వాడకాన్ని పెంచేందుకు నేషనల్ ఎగ్ కోఆర్డినేషన్ కమిటీ నెక్తో సెర్ప్ అధికారులు ఒప్పందం చేసుకున్నారు. 2025-26 ఏడాదికి రాష్ట్ర వ్యాప్తంగా 1000 మందికి పైగా ఎగ్ కార్డులను అందిస్తారు. సో మొదటి విడతగా 250 ఎగ్ కార్డులను నెక్ సరఫరా చేసిందండి. ఇక గుంటూరు జిల్లా మంగళగిరిలో బుధవారం నిర్వహించిన రాష్ట్ర స్థాయి ప్రాజెక్టు డైరెక్టర్ల కాన్ఫరెన్స్ సందర్భంగా సెర్ప్ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ లబ్ధిదారులకు వీటిని అందించారు. ఒక్కో దాని విలువ 35,000 రూపాయలు. గుడ్లతో వివిధ రకాల వంటకాలు చేసేందుకు అవసరమైన 15,000 రూపాయల విలువైన వస్తు సామాగ్రిని ఇస్తారు. వీటితో డ్వాక్రా మహిళలు నెలకు 20,000 రూపాయల చొప్పున ఆదాయాన్ని ఆర్జించవచ్చని చెప్పేసి సెర్ప్ అధికారులు చెప్పారు. సో కాబట్టి 50,000 రూపాయల విలువైన ఎగ్గ కార్డులను అందిస్తున్నారండి. డ్వాక్రా మహిళలు వీటి ద్వారా నెలకు 20,000 రూపాయలు ఆదాయాన్ని అయితే ఆర్జించవచ్చు. సో ఈ విధంగా కూటమి ప్రభుత్వం కొన్ని కీలకమైన విషయాలను ప్రజలకైతే చేరుస్తుందండి. ఇందులో భాగంగా డ్వాక్రా మహిళలకు ఈ విధంగా చిరు వ్యాపారాలను ప్రోత్సహించే భాగంలో ఈ సరికొత్త స్కీమ్ని అయితే తీసుకురావడం జరిగింది.